పేరు? Hello hello. Okay, T V volume తక్కువ చేసి కాల్ చేయండి. సో గురుగారు దాన్ని కంటిన్యూ చేస్తారా?
ఆహా, అదే మనం ఎవరైనా బాధ పెట్టినా ఏంటంటే తెలిసి కూడా మనం ఎవరిని హర్ట్ చేసేలాగా మన ప్రవర్తన ఉండకూడదు అనమాట. ఎంత ఇదైనా కానీ, ఎంత శత్రువులైనా కానీ వాళ్ళని అవసరమైతే మనం దూరం వెళ్ళిపోవాలి తప్ప వాళ్ళని ద్వేషించడం కానీ ఎప్పుడూ చేయకూడదు. సాధ్యమైనంత వరకు చేతనైతే మనకు వేరే వాళ్ళ మంచి కోరుకోవాలి తప్ప పొరపాటున కూడా వాళ్ళు ఎంత బాధ పెట్టినా మనం ఇంకోళ్ళ చెడు కోరుకోకూడదండి. చెడు కోరుకోకూడదు, చెడు చేయకూడదు, ఇంకోళ్ళ గురించి చెడ్డగా చెప్పకూడదు. తెలిసి తెలవకుండా మనకి ఆ కర్మలు ఇదయ్యి మనని బాధిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకోళ్ళు చేసేది కూడా సాధ్యమైనంత మనం మనస వాచ కర్మణ మాత్రం ఎవరిని బాధ పెట్టకుండా మనం గ్రో అవ్వాలి జీవితంలో అనే భావంతోనే మనం చేసే పనులు ఉండాలి. అంటే అలా చేసినా కొన్ని తప్పులు జరుగుతాయి, కానీ అనేది ఇలా ఈ భావన ఉంటే కనుక కర్మలు అనేది చాలా తక్కువగా ఉంటాయి, ఆ దోషాలు అనేవి కూడా చాలా తక్కువగా వస్తాయి మనకి.
ఓకే గురుగారు, మరో కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి, మీ పేరు చెప్తారా?
నా పేరు ఫణీంద్ర శర్మ అండి. ఫణీంద్ర శర్మ.
ఫణీందర్ శర్మ.
అవునండి.
ఓకే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తారా?
Twenty nine ten nineteen ninety four అండి.
Twenty nine ten nineteen ninety four.
Four అండి.
Okay, పుట్టిన సమయం?
Twenty nine
Twenty nine ten nineteen ninety four.
Ten nineteen ninety four అండి.
time
పుట్టిన సమయం అండి?
పది ముప్పై ఆరు అండి.
పది ముప్పై ఆరు
ఉదయం ఉదయం
అవునండి.
ఉదయమా?
ఉదయమేనండి, ఉదయమే.
ఓకే అండి, ఏ ప్లేస్లో పుట్టారండి మీరు?
ఏలూరు అండి, వెస్ట్ గోదావరి.
ఏలూరు. ఓకే అండి, మీ సమస్య ఏంటి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం సిచ్యువేషన్ బాగాలేదండి. కొంచెం ఉద్యోగరీత్యా కూడా కొంచెం డౌన్ ఉన్నాను.
ఓ
కొంచెం ఆదాయ రీత్యా కానీ ఇంకా మనకి ఇన్కమ్ రీత్యా కొంచెం చాలా డౌన్ ఉంది నాకు పరిస్థితి ప్రజెంట్ అయితే. కొంచెం దానికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా, ఏమైనా పరిహారాలు చేసుకోవాలా ఒకసారి కనుక్కుందాం గురుగారు ఫోన్ చేశానండి.
ఓకే, గురుగారితో మాట్లాడండి.
హలో
హలో, నమస్కారం అండి.
స్వామి, అదే ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదం అయిందండి ఫణీంద్ర గారు.
హలో, అవునండి. హలో, గురువు గారు చెప్పండి.
హలో, కర్కాటక రాశి, కర్కాటక రాశి ధనుర్లగ్నం అయింది మీది.
అవునండి,
జన్మజాతకం బాగుంది, మంచి యోగ జాతకులు, చాలా బాగుందండి. ప్రస్తుతం ప్రస్తుతం కొద్దిగా టెన్షన్స్, స్ట్రెస్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి కొద్దిగా.
అవునండి, నిజంగానండి.
కొన్ని రోజులు
అవును, చాలా ఏంటంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతున్నాయి, రుణాలు పెరిగిపోతున్నాయి, ఏం అర్థం కావట్లేదు పరిస్థితి. ఆ అది ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు కొంచెం కొంచెం మేము కొంచెమైనా కోలుకోవాలంటే పరిస్థితి చెప్పండి. కొంచెం మరీ దారుణంగా ఉంది నా పరిస్థితి. ఇప్పుడు live లో చెప్పుకోలేను, అది పరిస్థితి అలా ఉంది. కొంచెం ఏం చేస్తే బాగుంటుంది ప్రజెంట్? ఒక ఒక సలహా మీరేం చెప్తారు?
డైలీ మీరు విష్ణు సహస్రనామం పారాయణ డైలీ చేసుకోండి క్రమం తప్పకుండా. లక్ష్మీ sthothram, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా ఇవి చదువుకోండి రోజు. మీకు బ్రాహ్మణులు అంటున్నారు కాబట్టి సంధ్యావందనం అది అలవాటు ఉంటే కనుక మొత్తం కుదిరిన ఒక పూటైనా కంపల్సరీ చేయండి.
గురువు గారు గురువు గారు
అది చేయకుండా బయటకు వెళ్ళొద్దు. ఇవి చేసుకుంటే బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
గురువు గారు
ఒకటి కనకపుష్యరాగం పగడం కలిపి పెట్టుకోండి ఒకటి స్టోన్స్.
గురువు గారు గురువు గారు
అది పెట్టుకుంటే కొద్దిగా మీకు కొద్దిగా హెల్ప్గా ఉంటుంది, అన్ని పరాలుగా బాగుంటుందండి.
గురువు గారు
ఫ్యూచర్ అయితే చాలా బాగుందండి. కొద్దిగా తాత్కాలికంగా ఏవో చిన్న చిన్న పరిణామాలు, ఏవో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కానీ ఇది పర్మనెంట్ కాదు.
ఓకేనండి.
మీకు ఫ్యూచర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
కొంచెం అవునండి, కొంచెం బంధువుల నుంచి కూడా ఏమైనా కొంచెం ఏమైనా కలిసే అవకాశం ఉందా అండి? కొంచెం బంధువులు కానీ కొంచెం వాళ్ళతో కానీ కొంచెం విభేదాలు నడుస్తున్నాయి, అవి కూడా కొంచెం ఏమైనా ఈ సంవత్సరం ఏమైనా కలిసే అవకాశాలు ఉన్నాయంటారు? మా వాళ్ళతో కొంచెం మాట్లాడేది కానీ ఏమైనా కలిసిందంటారా?
కొద్దిగా కొన్ని రోజులు టైం ఉందండి. ఒక ఒక రెండు మూడేళ్ళు అయితే మీకు అన్ని సెట్ అయిపోతాయి. ప్రతి అన్ని పరాలుగా మీరు సెట్ అయిపోతారు. బ్రహ్మాండం. కొద్దిగా ఓపిక పడండి, ఓపిక పడితే మీకు అన్ని సెట్ అవుతాయి.
గురువు గారు ఇంకా ఏమంటారు మన ఏమైనా ఏమంటారు కొంచెం హలో
కొద్దిగా ఓపిక పడండి, అంటే ఎక్కువ టెన్షన్లు ఫీల్ అవ్వడం, ఎక్కువ ఆరోగ్యం పాడు చేసుకోమాకండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కొన్ని రోజులు అయ్యాక అన్ని సెట్ అవుతాయి. ఓకేనా?
సరే సరే గురుగారు, సంతోషం గురుగారు, చాలా.
ఓకే అండి, Thanks for calling.
శుభం.
So గురుగారు చెప్పినట్టుగా కనకపుష్య రాగం అనే ఒక రింగ్ని మీరు పెట్టు.